హలో గాయ్స్, ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను. సంక్రాంతి పండగకి మేము అరిసెలు చేసుకుంటున్నాం. ఫస్ట్ బెల్లం అయితే కుక్కర్లో పాకం పట్టాలి. మీ ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది. అది మొత్తం కరిగిపోయి ఒక ముద్దలాగా అవ్వాలి. అంటే మన చేతికి ముద్దలాగా తగలాలి. పాకంలోకి ఎలాచి పౌడర్ దంచాలి. పాకం అలా రావాలి, పాల మీగడలాగా. అంటే చాలాసేపు మరిగించాలి. జల్లెడతోటి వడగట్టాలన్నట్టు. అందులో ఏమన్నా చెత్త ఉన్నా
పెద్ద జాలు ప్లాస్టిక్ ఉన్న తేనా తేప మంచిలేదు తేప.
బయటికి వెళ్ళిపోతుంది. చిన్న జల్లెడలు సరిపోలే, పెద్ద జల్లెడ తీసుకోవాలి. బెల్లం మొత్తం అట్లా దగ్గరకు అవ్వాలి, బాగా మరిగించాలి. వేరే గిన్నెలోకి తీసుకొని వడగట్టింది వేరే గిన్నెలోకి తీసుకొని ఇంకా మరిగించాలి. అలా అలా బుడగల్లాగా రావాలి. ఒక గిన్నెలో వాటర్లో కొంచెం బెల్లం పాకం వేసి చూసుకోవాలి. ఇది బియ్యం పిండి మనం చేయితో ఒత్తాలన్నట్టు.
నువ్వు వస్తా.
పాకంలోకి కొద్దిగా నువ్వులు వేసుకోవాలి
గ్యాస్ బంద్ చేసుకోబావా? చేసినావా?
మసాలా
టేస్ట్ కోసం.
చాలా ఇంకేనా?
నువ్వులు వేసుకొని బాగా కలపాలి. స్మెల్ బాగుంది, వాసన.
యాల యాలక.
నెక్స్ట్ ఎలాచి పౌడర్.
నువ్వు చాలే.
అన్నీ మిక్స్ చేసుకోవాలి.
ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా ఉంటుంది.
పాకంలోకి బియ్యం పిండి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా.
ఉండలు ఉండలు అది ఇండ్లను గందుల కొంచెం కొంచెం పోయాలి. ఆ చేతులు ఇట్లా అట్లా.
అసలు ఉండలు అనేవి ఉండకూడదు.
పాకం పట్టాలంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి అరిసెల పాకం. అది వాళ్ళ చేతులతో రబ్ చేసుకుంటూ పోస్తే ఉండలు కట్టుకో అన్నట్టు.
ఆ, రైట్, మొత్తం.
ఇది వీడియో తీస్తా ఉంటే
ఒక్క నిమిషం అక్క. బెల్లం కలవని.
ఆగవే.
బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని పాకంలోకి.
బాబు, ఒక నిమిషం రావా?
ఆ, ఆగా. ఉండాలంట. రెండు కిలోలు పడ్డది. రెండు కిలోల బెల్లానికి మూడు కిలోల పిండి పడుతుంది అక్క. రెండున్నర అన్నట్టు ఇక.
ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి గంటతో.
రెండు బావు. ఇంకోటి అయితే చేయాలి. ఫస్ట్ రెండు బావు కొట్టినాం, లాస్ట్ అదే. ఎందుకైనా అని రెండున్నర తెచ్చిన.
ఫుల్ బలం పెట్టి కలపాలి. మన చేతికి ముద్దలాగా ఇట్లా లడ్డూలాగా చేసుకొని ఒత్తేటట్టు కలుపుకోవాలి, మన గారెల పిండిలాగా ఒత్తేటట్టు. పిండిలోకి కొంచెం నెయ్యి కలుపుకోవాలి, అందుకే నెయ్యి ప్యాకెట్లు తీసుకొచ్చా. అలా ముద్ద చేసి చూసుకోవాలి.
నెయ్యి కలుపుకున్నాక మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా నూనె పోయాలి పిండిలో. మనం కలుపుకునేటప్పుడు, లడ్డూలు చేసుకునేటప్పుడు రావాలి అవి, స్మూత్గా ఉండాలి పిండి. నూనె పోసుకొని కలుపుకోవాలి.
అసలు పెద్దదాన్ని చేసి వదిలేస్తే అయిపోయేది.
ముద్దలు చేసుకోవాలి. నూనె ఎక్కువ పోయాలి పిండిలో. తర్వాత కడాయి పెట్టుకోవాలి. ఒక కవర్, ఆయిల్ కవర్ ఒకటి రెడీగా దగ్గర పెట్టుకొని వాటి మీద ముద్దలు చేసి ఒత్తాలి. ఒత్తి అవి నూనెలో వేయడం. నూనె నుండి అరిసెలు తీసినాక వాటిని ప్రెస్ చేయాలి. వాటికి ఉన్న నూనె మొత్తం ఇంకిపోతుంది. తర్వాత అవి తీసి వేరే గిన్నెలో వేసుకోవాలి. క్యాన్లు ఉంటాయి, అట్లా కాలాలి అరిసెలు. మా నాన్న ప్రెస్ చేస్తున్నారు ఇప్పుడు. ముగ్గురికి పని, మా ముగ్గురికి పని ఉంటుంది కాబట్టి వీడియో తీయడం కష్టమైంది చాలా. ఫైనల్గా అరిసెలు రెడీ. ఎలా ఉన్నాయో చూసి చెప్పండి వీడియో చూసి. ఇవాళ నేను వేసిన ముగ్గు చూపిస్తా లాస్ట్లో మీకు. ఇదే నేను వేసిన ముగ్గు. అందరికీ హ్యాపీ సంక్రాంతి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.